ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత మీకు ఒక వార్త అందబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనసత్వం కలవారై ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వ్యక్తికి చూస్తే గనక చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగార్థులా లేదా ఏదైనా ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేస్తారా, ఏదైనా వ్యాపార పెట్టుబడులకు సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేస్తారా, ఎవరి దగ్గర నుండి అయినా సరే డబ్బుల గురించి అడిగారా, దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా మీరు వింటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు పెట్టాలి అని అనుకుంటున్నారో వారికి కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఖచ్చితంగా లభిస్తుంది.
వారు మంచి సలహాలు, సూచనలు మీకు అందజేస్తారు. బంధువులతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా పరిష్కరించుకుంటారు. మీ యొక్క బంధువులు మీకు కాల్ చేయడం కానీ లేదా మీరే వారికి కాల్ చేయడం కానీ ఇలా ఏదో ఒకటి జరిగి మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను దూరం చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీకు ఖచ్చితంగా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఎవరినైనా కలుసుకోవాలని అనుకుంటూ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒకప్పుడు మీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులు మధ్యలో కొన్ని పరిస్థితుల కారణంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండా పోయింది. వారి గురించి మీరు ఇదివరకు కొన్నిసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఎటువంటి ఫలితం అనేది లేదు. ఈరోజు దినఫలాల ప్రకారం అనుకోకుండా వారు మీకు కాల్ చేయడం కానీ లేదా మధ్యవర్తుల ద్వారా వారి అడ్రస్ మీకు లభించడం కానీ ఇలా ఏదో ఒకటి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధం మళ్ళీ తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది స్నేహ బంధం కావచ్చు లేదా ఇంకా ఏదైనా బంధం కావచ్చు. చాలా కాలం క్రితం వదిలేశారు, వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా కాలం నుండి మీ యొక్క అధికారుల ప్రశంసలు పొందుకోవాలని మీరు తాపత్రయపడుతూ వస్తున్నారు. వారు మాత్రం మీ మాటలు వారి నుండి మీరు మాటలు పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మీరు చేయని ఒక పొరపాటు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.